ఒక దేశము పేరు మీద ఒక మహాసముద్రము మనం మామూలుగా ఎక్కడా వినము కదండి. ఒక పసిఫిక్ ఓషన్ అంటాము, అట్లాంటిక్ ఓషన్ అంటాము, రెడ్ సీ అంటాము, మెడిటరేనియన్ సీ అంటాము, ఇలాగే చెప్పుకుంటాము. కానీ ఇండియా అనబడే ఒక దేశము పేరు మీద ఇండియన్ ఓషన్ ఇప్పుడు కాదండి, హిందూ మహాసముద్రము అని చెప్పి మాట్లాడాము అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి. అంటే ఈ మహాసముద్రాన్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు అంటే భారతీయులు, హిందుస్థాన్, ఇండియా. సో ఇదే చెప్పుకుంటారు. మరి సౌత్ చైనా సీ అనేది మొన్నటికి మొన్న, సో వీళ్ళు రీసెంట్గా పెట్టిన పేరు అంతే తప్ప ప్రాపర్గా మీరు చూసారనుకోండి, మీకు భారత్ నుంచి ఆఫ్రికా ఖండమంతా కూడా ఒక మహాసముద్రము ఉంది అంటే దాన్ని ఇండియన్ ఓషన్ అని చెప్పే చెప్తారు. మరి ఇండియన్ ఓషన్ అన్నప్పుడు దీనిని తరతరాలుగా మన పెద్దలు కాపాడుకుంటూ వస్తున్నారు. ఇవాళ హిందూ మహాసముద్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఎన్నో దేశాలు, చిన్నా చితకా దేశాలు, కానీ ఒక మేజర్ పవర్ అన్నప్పుడు అది భారతదేశమే. కాబట్టి మొన్నటికి మొన్న రాజ్నాథ్ సింగ్ గారు, మన డిఫెన్స్ మంత్రి, ఒక ప్రకటన చేస్తున్నారు. అందులో ఆయన ఏం మాట్లాడుతున్నారు అంటే, ఒకటి కాదండి, రెండు కాదండి, భారత్ తన మూడవ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అంటే ఒక పెద్ద ఓడ, యుద్ధ నౌక, అందులో మీరు మీ యుద్ధ విమానాలను డిప్లాయ్ చేయొచ్చండి. అవసరము అన్నప్పుడు మీ శక్తివంతమైన ఈ ఫైటర్ జెట్స్ను మీరు వాడగలరు. ప్రపంచంలో కొన్ని దేశాల వద్ద మాత్రమే ఇలాగా ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అని చెప్పబడే రాకాసి ఓడలు ఉంటాయి. సో ఇవాళ మీకు రాజ్నాథ్ సింగ్ గారు ఏం మాట్లాడుతున్నారు అంటే, విక్రమ ఆదిత్య అంటే 2013లో అడ్మిరల్ గోర్ష్కోవ్ అని అంటారు, రష్యాకు సంబంధించిన యుద్ధ నౌక. సో దానిని మనం కమిషన్ చేసాం. భారత్లో ఉండిన the one and only Vikramaditya, INS Vikramaditya aircraft carrier. So మొన్నటికి మొన్న 2022 సెప్టెంబర్ మీకు ఐఎన్ఎస్ విక్రాంత్ అంటే ఏకంగా 45,000 టన్నుల బరువు కలిగిన ఒక యుద్ధ నౌక, ఇది కూడా ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్. రాఫల్ యుద్ధ విమానాలను కూడా మేము డిప్లాయ్ చేయగలమని చెప్పి మనం ప్రకటించాం. అదే మీరు చైనా వాడిని గమనించారనుకోండి, లియానాంగ్ అని అంటారు. ఇది కూడా మీకు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్, కానీ దానిని వాడు ట్రైనింగ్ కోసం మాత్రమే వాడతాడు. ఎందుకు? అడ్వాన్స్డ్ టెక్నాలజీ లేదండి, పాతకాలపు యుద్ధ నౌక. అదే షాండాంగ్ అని అంటారు. సో ఇది వాడి యొక్క ప్రాపర్ మీకు warship, air craft carrier. So దీనిని సౌత్ చైనా సీ వైపు తిప్పుతూ ఉంటాడు. ఇండియన్ ఓషన్ వైపు ఎప్పుడూ కూడా చైనా వాడు తీసుకురాడు. ఎందుకు తీసుకురాడు అంటే దీని యొక్క టెక్నాలజీ ఉంది చూసారా, బిగినింగ్లో అంటే అమెరికా రష్యా వాళ్ళు ఈ యుద్ధ నౌకలను తయారు చేసేటప్పుడు ఆ టెక్నాలజీ, ముఖ్యంగా రష్యా వాళ్ళు చైనా వాడికి ఇచ్చిన ఒక టెక్నాలజీ, దాని మీద వీడు ఇది తయారు చేశాడు. అంటే 2 వార్షిప్స్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ను ఇవాళ చైనా వాడు వాడుతున్నాడు. మూడవ దానిని మేము లాంచ్ చేయబోతున్నాము మే నెల, ఈ నెలే మేము లాంచ్ చేయబోతున్నట్టుగా చైనా వాడు చెప్పాడు. మే 1 అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. దీని యొక్క పనితనం ఏంటి, ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే ఫ్యూజియాన్ అని అంటారు. సో ఇప్పుడు ఫ్యూజియాన్ అనేది చాలా చాలా అడ్వాన్స్డ్ వార్షిప్ అండి, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్. అమెరికా వాళ్ళకన్నా అడ్వాన్స్డ్ మా అన్నీ చెప్పుకుంటాడు కదా, మామూలుగా ఓ గ్లోబల్ టైమ్స్లో మీడియాలో ఊదరగొడుతూ ఉంటాడు. నిజంగా ఇది ఏమిటో ఎవరికీ తెలియదు. అలాంటిది తన అతి శక్తివంతమైన మూడవ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను మేము ఆల్రెడీ లాంచ్ చేస్తున్నాము. 2030 నాటికి మా వద్ద 6 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉంటాయని చెప్పి చైనా వాడు ప్రకటించాడు. ప్రస్తుతం ఉండే ఆర్థిక వ్యవస్థలో వాడు కూడా చాలా పెద్ద లెవెల్లో ఒక ఇన్ఫ్లేషన్లో ఉన్నాడు, రిసెషన్లో ఉన్నాడు. రియల్ ఎస్టేట్ రంగము చాలా చాలా కష్టపడుతుంది, ఎక్కడా పెద్దగా వ్యాపారము లేదు. సో ఇంత షార్ట్ టైంలో 6 ఎయిర్ క్రాఫ్ట్స్ని చైనా వాడు తయారు చేస్తాడు అనేది నాకైతే నమ్మకం లేదు. యుద్ధ నిపుణులు కూడా చెప్తున్నారు ఇంపాసిబుల్ అండి. 2030 వచ్చే నాటికి వాడి దగ్గర ఈ 2 యుద్ధ నౌకలు, ఒకటి ఆల్రెడీ ట్రైనింగ్ కోసం, అది యుద్ధానికి పనికిరాదు, ఉన్న ఈ రెండింటిని వాడు సిద్ధము చేసుకుంటాడు, ఇదే వాడు చెయ్యగలడు అని. కానీ రాజ్నాథ్ సింగ్ గారు ఏం మాట్లాడుతున్నారు, భారత్ వైపు నుంచి ఇమీడియట్గా మూడవ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ప్రాపర్గా పనిచేసేవండి. ఈ యుద్ధ నౌకలు విక్రమాదిత్య అనండి, ఐఎన్ఎస్ విక్రాంత్ అనండి, ఇప్పుడు మూడవది వీళ్ళు తీసుకురాబోతున్నారు చూసారా, ప్రాపర్గా పనిచేస్తాయి. ఎటొచ్చి విక్రమాదిత్య అంటే మీకు ఆల్మోస్ట్ 20 ఏళ్ళు ఓల్డ్ అయిపోయిన ఒక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్. కాబట్టి ఆటోమేటిక్గా దీని యొక్క లైఫ్ ఎక్స్పెక్టెన్సీని మీరు పెంచాలి, పెంచే తీరాలి. ఎందుకంటే మీ దగ్గర 6, అందులోనూ న్యూక్లియర్ పవర్డ్ అండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ పెద్ద పెద్ద రాకాసి ఓడలు అంటున్నాను చూసారా, ఇవంతా కూడా ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీలో మీకు ఇంకా రాలేదు. ఇప్పుడు ఫ్రాన్స్ వాడు ఈ ప్రయత్నంలో ఉన్నాడు, ఏది అమెరికానో చైనానో రష్యానో కాదు, ఫ్రాన్స్ వైపు నుంచి అతిశక్తివంతమైన ప్యాంగ్ని అంటారు. ఈ ప్యాంగ్ అనబడే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఏంటంటే ఏకంగా మీకు 75,000 టన్నుల బరువు కలిగిన ఒక యుద్ధ నౌక. సో దాన్ని పూర్తిగా వాళ్ళు న్యూక్లియర్ పవర్డ్ వార్షిప్గా తయారు చేశారు. సో ఇవాళ వాళ్ళు మనతో ఎలాంటి ఒక ఆఫర్ని ఇస్తున్నారు అంటే, మీరు మాతో కలవండి, మేము మీ దేశానికి వచ్చి ఈ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తాము.
అలాగే మీ దగ్గర ఉన్న టెక్నీషియన్స్, సో వీళ్ళని మేము వాడుకుంటాము, భారత్లోనే ఇలాంటి న్యూక్లియర్ పవర్డ్ వార్షిప్స్ తయారు చేద్దాము. సో ఫండింగ్ అనేది ఇద్దరము కూడా పార్ట్నర్షిప్లో చేసుకుందాము. ఇలా చేయడం వల్ల మీ దగ్గర కూడా చాలా చాలా పవర్ఫుల్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటాయి కదా అని చెప్పి ఫ్రాన్స్ వాళ్ళు ఒక ఆఫర్ ఇచ్చారు. ఫ్రాన్స్ అంటే చెప్పాను కదా, మనల్ని మనము శ్రీరాముడు అనుకుంటే ఫ్రాన్స్ని మనము లక్ష్మణుడు అనుకోవాలి. కానీ ఫ్రాన్సులో ఈ సబ్మెరైన్స్ అనండి, యుద్ధ నౌకలు అనండి, వార్షిప్స్ టెక్నాలజీ మాత్రము ఎక్స్ట్రాడినరీ. ఎందుకు ఇలా చెప్తున్నానంటే యూరోప్ అన్నప్పుడు టాప్ మోస్ట్ టెక్నీషియన్స్, ఎక్స్పర్ట్స్, శాస్త్రవేత్తలు వీళ్ళందరూ కలిసి ఒక ఆయుధాన్నో ఒక వాహనాన్నో తయారు చేస్తారు. ఒక గొప్ప ఫైటర్ జెట్ ఉంది అని అన్నారు అనుకోండి, ఇది ఒక ఫ్రాన్సో యూకేకో సంబంధించింది కాదండి. యూరోప్లో ఉండే శాస్త్రవేత్తలు అందరూ కలుస్తారు, కలిసి ఇలాంటి టెక్నాలజీని వాళ్ళు డెవలప్ చేస్తారు. కాబట్టి ఈరోజు ఫ్రాన్స్ ఇస్తున్న ఈ ఆఫర్ మనకి చాలా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. రష్యా వాళ్ళ సహాయం ఆ రోజుల్లో తీసుకున్నాం, ఇవాళ రష్యా యుద్ధంలో ఉంది కదా, శాంక్షన్స్లో ఉంది. ఇంతంత పెద్ద ప్రాజెక్టులు మనం ఒప్పుకున్నాము అనుకోండి, ప్రపంచ స్థాయిలో మనకి వ్యతిరేకత ఉండొచ్చు. కాబట్టి మనం ఏం ఆలోచిస్తున్నాము, చైనా వాడు 6 అనే నంబర్ చెప్పాడు, ఈ 6 చైనా కన్నా ముందు మన దగ్గర ఉండాలి. నన్ను అడిగితే ఇది పెద్దగా ప్రాక్టికల్గా అవసరం ఉండదండి. చైనా వాడికి 20 మంది శత్రువులు, మీకో ఒకే ఒక శత్రువు, వాడికి పోటీగా వాడికి ఈక్వల్గా ఇంతంత పెద్ద వార్షిప్స్ని మీరు ఎందుకు నిర్మిస్తున్నారు అంటే, ఆల్రెడీ మాట్లాడాము, Indian Ocean is India's ocean. కాబట్టి హిందూ మహాసముద్రంలో శక్తివంతమైన దేశము భారతదేశం, ఏ చైనానో తక్కిన దేశాలో ఉండకూడదు. ఈ మొత్తము ఈ మహాసముద్రాన్ని మనము కంట్రోల్ చేయాలి. ఇక్కడ ఉండే అతి ముఖ్యమైన అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అనండి, లక్షద్వీప్ అనండి, అలాగే చిన్న చితక ఐలాండ్ కంట్రీస్, వీటిని అంతా కూడా మన ప్రొటెక్షన్లోకి తేవాలి, మనము వాళ్ళని రక్షించాలి. భారత్ ఉంది మా బిగ్ బ్రదర్ అన్న ఈ ట్యాగ్ని, ఈ బ్రాండ్ని మనము ఇంకా ఇంకా కూడా క్రియేట్ చేసుకోవాలి. ఇదంతా జరగాలి అంటే చైనా వాడికి పోటీ ఇవ్వడం కాదు, చైనా వాడు భయపడాలి. భారత్తో మనం ఏం పెట్టుకోకూడదు. సో మనదంతా కూడా సౌత్ చైనా సీ అటువైపే, ఇండియన్ ఓషన్ రీజన్లోకి రాకూడదు. ఆల్రెడీ వాడు భావిస్తున్నాడు ఏదో ఒక రకంగా ఈ ఇండియన్ ఓషన్ రీజన్ని దాటాలి అని అనుకుంటున్నాడు. రేపు ఇలాంటి యుద్ధ నౌకలు ఉన్నప్పుడు మనం ఇంకా ఇంకా కూడా శక్తివంతంగా ఎదుగుతాము, ఈ హిందూ మహాసముద్రాన్ని పూర్తిగా కంట్రోల్ చేయగలము. ఆ పనిలోనే మనము ఉన్నాము. ఇదే మీకు మన డిఫెన్స్ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు 6 వార్షిప్స్ గురించి మాట్లాడుతున్నారు. మరి ఇంత పెద్ద వార్తను మీరు ఎలా చూస్తున్నారు? 6 వార్షిప్స్ ఇండియాలో ఉంటే మన సత్తా ఎలా ఉంటుంది? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.